ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబో మహిమగల స్వాతంత్ర్యము పొందుదనను నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. ఈ సృష్టి అంతా మనం చూసేటువంటి వరదలు, ఈ భూకంపాలు, ఇవన్నీ చాలా బ్యాడ్ న్యూస్. ఇవన్నీ యాక్చువల్గా ఏంటంటే సృష్టి చాలా వేదన పడుతుంది, పురుటి నొప్పులు పడుతూ ఉంది. దేనికి? అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకనక మన దేహం యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాం. ఏలయనగా మనము నిరీక్షణ కలిగిన వారమే రక్షించబడితిమి. నిరీక్షింపబడినది కనబడినప్పుడు నిరీక్షణతో పని ఉండదు. తాను చూచుచున్న దాని అందు ఎవడు నిరీక్షించును. సో కాబట్టి ఈ సృష్టి అంతా మరింత శ్రేష్టమైన దాని కొరకు ఎదురు చూస్తాం. దాన్ని దేవుడు విమోచించబోతున్నాడు. మన దేహాలు ఈ జబ్బులు, జాడ్యాలు, ఈ బాధలు, ఈ లిమిటేషన్స్, ఈ స్ట్రగుల్ పడుతున్నప్పుడు దేవుడు పునరుత్థాన శరీరాన్ని ఇస్తాడన్నటువంటి ఆశతో మనం ఎదురు చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానాన్ని నిలవబెడతాడు దేవుడు అనడానికి సూచనగా ఇవ్వబడ్డాడు. కాబట్టి ఆత్మ దుఃఖిస్తున్నాడు, ఆత్మ మూలుగుతున్నాడు, ఈ విషయాలన్నీ రాస్తూ వచ్చారు. సో సంచె కరువు అనే దాని గురించి ఈ ఆరు కొలల యవలు మనకి నేర్పించేది ఏంటి అంటే, ఇంకా శ్రేష్టమైనది రాబోతుంది. ఈ శరీరం చాలా ఏదండి ఘనహీనమైనదే, కానీ మరీ శ్రేష్టమైన దాన్ని దీని మీద మనం పొందుకోబోతున్నాం. రుజువేంటండి? పరిశుద్ధాత్మ దేవుడు మనలో జీవిస్తున్నాడు. మన ఆధ్యాత్మిక జీవితంలో మనం మరి శ్రేష్టమైనటువంటి ఈవులను పొందబోతున్నాం. దత్తపుత్రాత్మను పొందినటువంటి మనం ఖచ్చితంగా వారసత్వం పొందుతాం, వారసులం కాబోతున్నాం. గ్యారంటీ ఏంటండి? పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించబడ్డాడు. కనుక వాగ్దానానికి సూచనగా, గ్యారంటీగా, డౌన్ పేమెంట్గా సంచె కరువు అనేది ఇవ్వబడుతుంది. రెండవది బోయజును గూర్చినటువంటి సందేశం. ఈ